హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దత్తు సార్. ఎలా ఉన్నారు? ఈరోజు పొద్దున్న లేవగానే ప్రధానంగా ఉపాధ్యాయుల కోసము, నిరుద్యోగుల కోసం ఏదైనా వార్త ఉందేమో అని చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వార్త అయితే అది కూడా ప్రభుత్వానికి అనుకూలంగా ఉండే వెలుగు పత్రికలో వచ్చింది. టీచర్ల రేషనలైజేషన్ రెండు వేల పదిహేనులో సుమారు మరి పదిహేను వేల పోస్టుల్ని రేషనలైజేషన్ చేయడం జరిగింది. మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖ సమీక్ష జరిపినప్పుడు ఎక్కడైతే తక్కువ మంది పిల్లలు ఉన్నారో, ఎక్కువ ఇప్పుడు మా తెలంగాణ వ్యాప్తంగా సుమారు పదమూడు వందల పదిహేను వందల స్కూళ్ళల్లో అసలు పిల్లలే లేరు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా లక్ష పదివేల మంది టీచర్లు పనిచేస్తున్నారు ఇరవై ఆరు వేల స్కూళ్ళలో. మరి ఎక్కడైతే అసలే స్కూల్ లేరో, ఎక్కడైతే మరి అసలుకే పిల్లలు లేరో, అంటే జీరో ఎన్రోల్మెంట్ స్కూల్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి టీచర్లను ఇప్పుడు సుమారు పదిహేను వందల స్కూల్ అంటే పద్నాలుగు పదిహేను వందల స్కూల్ అంటే దగ్గర దగ్గర స్కూల్కి ఇద్దరిని తీసుకున్నా మరి మూడు వేల నుంచి నాలుగు వేల మంది టీచర్లు, మూడు నాలుగు వేల మంది టీచర్లని వర్క్ అడ్జస్ట్మెంట్ ద్వారా ప్రతి సంవత్సరం స్కూల్ స్టార్టింగ్లో మరి వర్క్ అడ్జస్ట్మెంట్ ద్వారా చేస్తున్నారు. జీవో నంబర్ ట్వంటీ ఫైవ్ ద్వారా ఈ పద్ధతిని పూర్తి చేస్తారు. సో ఇప్పుడు కూడా ప్రభుత్వం అదే చేద్దామని చూస్తుంది. సో ఈ విధంగా ఈ సమ్మర్లోనే ఇప్పుడు ఏప్రిల్ ట్వంటీ ఫోర్ తర్వాత టీచర్లందరికీ సెలవులు ఉంటాయి. అంటే టీచర్ల సెలవులు కాదు, స్కూళ్ళకు సెలవులు ఉంటాయి. సో ఈ స్కూళ్ళకు ఉన్నటువంటి సెలవుల్లోనే మరి ఈ టీచర్ల రేషియో ప్రకారం ఇప్పుడు ఆల్రెడీ పదహారు పదిహేడు ఉందని చెప్తుంది. ఎక్కడి పరిస్థితులకు అక్కడ అనుగుణంగా టీచర్ల సంఖ్యను ఉంచాలి తప్ప ఓవరాల్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఓవరాల్ లెక్కలు తీసుకుంటే అట్లా అనిపిస్తుంది మనకు. ఇప్పుడు ఒక చిన్న తాండా ఉంది, అది ఉన్నదే తాండా, తిప్పి కొడితే అక్కడ ఇరవై మంది ముప్పై మంది పిల్లలు ఉంటారు. ఆ ఇరవై ముప్పై మందికి ఒక టీచర్ ఇస్తాడు. ఒక టీచరు ఎండిఎం చూసుకోవాలా, ఆఫీస్ వర్క్ చూసుకోవాలా, హెచ్ఎం విధులు నిర్వహిస్తూనే మళ్ళీ ఐదు సబ్జెక్టులు బోధించాలి. ఏడికి కుదురుతుంది? అది కుదరనే కుదరదు. ఎందుకంటే పొద్దున్న పోగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ఎఫ్ఆర్ఎస్ కంప్లీట్ చేయాలా, ఆన్లైన్ అటెండెన్స్ అయిన తర్వాత ఆఫ్లైన్ అటెండెన్స్ చేయాలా, తర్వాత ఎంతమంది పిల్లలకు ఎంత భోజనాలు వడ్డించాలా, ఏం కర్రీ చేయాలి, ఇవన్నీ చూసుకోవాలా. ఇవన్నీ అయ్యేసరికి ఇంటర్వెల్ అయిపోతుంది. తర్వాత రెండు పీరియడ్లు గట్టి క్లాసులు చెప్దామంటే ఆ ఒకటో తరగతి, రెండో తరగతి, మూడో తరగతి పిల్లలు అసలు ఎవరైతే ఉంటారో వాళ్ళు పెట్టించి ఏబిసిడీలు పెట్టించేసరికి లంచ్ టైం అవుతుంది, వాళ్ళు తింటారు. తిన్నాక మరి ఇక మూడో తరగతి నుంచి నాలుగో తరగతి, ఐదో తరగతి, సో ఇట్లా అన్ని క్లాసులు అన్ని క్లాసులను మరి సబ్జెక్ట్ వైజ్ ఒక ఉపాధ్యాయుడు చెప్పాలంటే చాలా కష్టమవుతుంది. అందుకని పిల్లల సంఖ్యతో పని లేదు. మరి ఉపాధ్యాయులు అట్లీస్ట్ నలుగురు నుంచి ఐదుగురు ఉండాలి. ఒక హెచ్ఎం, దాంతోపాటు ఒక ముగ్గురు టీచర్లు, నలుగురు టీచర్లు కలిసి పిల్లల సంఖ్య ఎంతైనా ఉండొచ్చు, కానీ టీచర్ల సంఖ్య ఎక్కువ ఉంటే ఖచ్చితంగా ప్రైవేట్ స్కూళ్ళకు పంపేటువంటి వాళ్ళు కూడా గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తారు పిల్లల్ని. అంటే ఇంతమంది టీచర్లు ఉన్నారు అని చెప్పేసి.
ఇప్పుడు పిల్లలు లేరను టీచర్ తక్కువ ఉన్నారు, ఒక టీచర్ తక్కువ ఉన్నారని పిల్లలు పంపట్లేదు, అలాంటి తల్లిదండ్రులు కూడా కొందరు ఉన్నారు. సో దీనివల్ల ఇప్పుడు రాబోయే నోటిఫికేషన్ మీద పెద్ద ఎఫెక్ట్ పడబోతుంది. మొన్ననే పంతొమ్మిది వేల పోస్టులు ఖాళీ ఉన్నట్లు వార్తలు వచ్చాయి. అంటే అది ఆగస్టు నాటికే, ఇప్పటి వరకు ఇరవై మూడు ఇరవై నాలుగు వేల ఖాళీలు ఉన్నట్లు లెక్క. సరే, నువ్వు ఒక నాలుగు వేలు ఐదు వేలు ఖాళీలు రేషనలైజేషన్ కింద తీసేద్దాం అనుకున్నా కానీ ఇంకా పదహారు వేలు పదిహేడు వేలు పోస్టులు ఉంటాయి. మరి అవన్నీ భర్తీ చేస్తారా? మరి ఎప్పుడు భర్తీ చేస్తారో మరి మనకి క్లారిటీ లేదు. ఫిబ్రవరిలో మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఉన్నాయి, తర్వాత ఇంకా ఎలక్షన్స్ వస్తాయో తెలియదు. అంటే తర్వాత ఎంపీటీసీ జెడ్పీసీ టీసీ ఉండొచ్చు, సొసైటీ ఎలక్షన్స్ ఉంటాయి. ఇవన్నీ రకాల ఎలక్షన్స్ జరిగేసరికి నాకు తెలిసి జూన్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా జనగణన అంటున్నాడు, అది ఎప్పుడు చేస్తారో తెలియదు. మరి చివరికి ఏం చేస్తారు? అట్లీస్ట్ మోడల్ స్కూల్ నోటిఫికేషన్ ఉంది, దాంట్లో పదిహేను వందల నుంచి రెండు వేల పోస్టులు ఉంటాయి. గురుకులాలు ఉన్నాయి, దాంట్లో ఒక మూడు వేల నుంచి నాలుగు వేల పోస్టులు ఉంటాయి. ఈ నోటిఫికేషన్ లేదు, ఆ నోటిఫికేషన్ లేదు. కేజీబీవీ గురించి మర్చిపోయారు. జూనియర్ లెక్చరర్ నోటిఫికేషన్ వస్తుంది, మరి సీఎం వద్ద ఫైల్ ఉందన్నారు, అది మర్చిపోయారు. మరి డిఎల్ అయితే ఎన్నో పోస్టులు ఖాళీ ఉన్నాయి, సుమారు ఆరు వందలు ఏడు వందల పోస్టులు ఖాళీ ఉన్నాయి, అది అంతే. ఈ దాంతోపాటు గతంలో కొన్ని వార్తలు వచ్చాయి, యూనివర్సిటీలో బోధించేటటువంటి వాళ్ళందరి కోసం ఒక బోర్డు ఏర్పాటు చేస్తాము స్పెషల్గా భర్తీ చేయడానికి, అంటే అసిస్టెంట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేయడానికి ఒక బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు, అదే అటైపోయింది. సరే, ఏది ఏమైనా ఒకటే వార్త హైలైట్ అయింది, ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్ సిటీ పెట్టుబడులు వస్తున్నాయి అంటున్నారు. ఇప్పుడు విద్యను నిర్లక్ష్యం చేస్తే దీర్ఘకాలికంగా చాలా ఇబ్బందులు వస్తాయి. వాళ్ళు కొన్ని ఉచిత పథకాలలో కోత విధించి వాటిని బ్రేక్ చేసి ఉద్యోగులకు నిరుద్యోగులకు కాస్త చూసుకొని ఎన్నో కొంత ఎంతో కొంత ప్రయత్నం చేయలేదు. ఈ ప్రభుత్వం మీద ఇప్పటికీ రెండేళ్లలో విమర్శ వచ్చింది, భవిష్యత్తులో ఈ వ్యతిరేకత ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి ప్రభుత్వ పెద్దలు ఏదో నిరుద్యోగుల కోసం కాదు, అవసరానికి పోస్టులు ఇప్పుడు అవసరం. ఎన్నో పోస్టులు ఖాళీ ఉన్నాయి, ఎక్కడో చోట టీచర్లు లేరన్న సాకుతో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇష్యూని బదనాం చేసే ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే సరే టీచర్లు లేరు, టీచర్లు లేకపోతే ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుంది? ఇప్పుడు ఓట్ల కోసం ఇంటింటికి తిరిగి మాకు ఓటేయండి అంటున్నారు కదా నాయకులు, మరి ఉపాధ్యాయులు కూడా తిరుగుతున్నారు కదా, మరి అట్లా ప్రభుత్వాలు ఎందుకు ప్రకటించాయి? ప్రభుత్వాలు డైరెక్ట్ ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఎందుకు ప్రకటించరు? అంతెందుకు, ప్రభుత్వ ఉద్యోగాల్లో గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లలకు ఒక two percent three percent reservation అయ్యో, మరి ఈ సమస్యకు కూడా ఒక పరిష్కారం ఉంటుంది కదా. ప్రభుత్వ స్కూళ్ళలో చదివినటువంటి వాళ్లకు టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ అట్లా రిజర్వేషన్ ఇస్తే నువ్వు అద్దన్నా వస్తుంది. ఎందుకంటే స్కూళ్ళలో డ్రెస్సులు ఇస్తున్నారు, నోట్సులు ఇస్తున్నారు, దాంతోపాటు టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నారు, దాంతోపాటు నెక్స్ట్ ఇయర్ నుంచి కిట్ ఇస్తారట, బ్యాగు.
మా దాంతోపాటు టై బెల్టులు, షూలు ఇస్తారు. సో ఇవన్నీ ఇస్తారు. మధ్యాహ్న భోజనం ఎట్లా ఉంది, రాగి జావ పెడుతున్నారు, ఉదయం పూట అల్పాహారం అంటున్నారు, ఈవినింగ్ స్నాక్స్ అంటున్నారు. ఇవన్నీ చేసిన తర్వాత కూడా పిల్లలు రావట్లేదు అంటే అక్కడ స్కూల్లో పిల్ల అసలు టీచర్లు ఉన్నారా? ఏ ఇప్పుడు నేను చూస్తున్నటువంటి ఎన్నో చుట్టుపక్కల స్కూళ్ళల్లో ఊర్లో పిల్లలు ఉంటారు కానీ టీచర్లు ఉండరు. ఒక టీచర్ ఉంటే ఆ ఒక్క టీచర్ దగ్గరికి తల్లిదండ్రులు, అంటే ఒకప్పటి తల్లిదండ్రులు వేరు, మా పిల్లల్ని ఏమన్నా చూసుకో, మంచిగా చదువు చెప్పు, ఓ దెబ్బ వేసినా సరే కానీ మంచి చదువు చెప్తారనే రకం జనాలు అప్పట్లో ఉండే. కానీ ఇప్పుడు అట్లా కాదు, తల్లిదండ్రులంతా చదువుకున్న వాళ్ళే ఉన్నారు. వాళ్ళ పిల్లలకు వాళ్ళ పరిస్థితి ఎట్లాగో ఇట్లా ఉంది, వాళ్ళ పిల్లలకు మంచి స్కూల్ ఉండాలా. టీచర్లే లేరు కదా, ఒకే టీచరు ఐదు క్లాసులు ఐదు ఐదు సబ్జెక్టు ఎట్లా బోధిస్తారని ఒక చిన్న క్వశ్చన్ ఉంది అంతే. ఆడ ఏం లేదు, చిన్న లాజిక్ లేదు, మన లేదు, ఇంకా ఇదేమో రహస్యం కూడా కాదు. ఐదు సబ్జెక్టులు, ఒకటో తరగతి ఐదు సబ్జెక్టులు, రెండు మూడు నాలుగు ఐదు, ఐదు ఐదు ఇరవై ఐదు సబ్జెక్టులు ఒక టీచర్ ఎట్లా బోధిస్తాడు? అది కూడా ఆఫీస్ వరకు చూసుకుంటూ. మీ ఊహకే వదిలేస్తున్నా, మీరు కామెంట్ ద్వారా చెప్పండి. సో వాస్తవం చెప్పండి, ఒకవేళ టీచర్లే కనుక ఉంటే, టీచర్ లేరు కరెక్టే, మరి భర్తీ చేయాలి కదా. ఇంకా రేషనలైజేషన్ ద్వారా ఇంకా పోస్టులు తగ్గించే తగ్గించే లక్ష యాభై వేల మంది ఉన్నటువంటి టీచర్ల సంఖ్యను ఇంకా తగ్గిస్తూ వస్తున్నారు. లక్ష పదివేల మందికి వచ్చింది, ఇంకో పదివేలు పోతాయి, లక్ష అవుతుంది, ఇంకో పదివేలు పోతాయి, ఐదేళ్ళు పదేళ్ళకు మొత్తం మీద టీచర్ల సంఖ్యను తీసుకో తగ్గిస్తారు. ఈ ఉన్న గవర్నమెంట్ స్కూల్ అన్ని కొలాప్స్ చేసి ఏ స్కూల్ అక్కడక్కడ గురుకులాలు మన స్కూల్ ఉంటాయి కదా, మండలానికి ఒక రెండో మూడో ఉంటాయి అంతే. ఇప్పుడు మండలకు ఇరవై ముప్పై స్కూళ్ళు వందే, ఇక అంత ప్రైవేట్కి పోతారు, లేదంటే ఆ ఉన్న గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఆ ఎంట్రన్స్ టెస్ట్ పెడతారు, సీట్ వచ్చిన వాళ్ళు అడిగిపోతారు, లేదంటే లేదు. అట్లాంటి పరిస్థితి రాబోతుంది. అలాంటి పరిస్థితులు రావద్దు. ప్రభుత్వ పాఠశాలలు బతికించుకోవడానికి ప్రభుత్వం ప్రయత్నం చేయాలా, ఉపాధ్యాయులు ప్రయత్నం చేస్తున్నారు. అలాగే విద్యార్థుల తల్లిదండ్రులు, సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ వార్డు మెంబర్లు కానీ ప్రజలకు కానీ ఉండకూడదు. ఇది మా ఊరు, నేను చదువుకున్న స్కూల్ కాబట్టి ఇది బతకాలి అనే ఆలోచన అందరికీ ఉండాలి. నా పిల్లలు చదువుకుంటలేరు కదా అనే ఆలోచన ఎప్పుడు కూడా ఉండకూడదు. ప్రతి ఒక్క తల్లిదండ్రులు స్కూల్లో బతికించడానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేయాలా. సో ఆ విధంగా పిల్లల్ని ప్రభుత్వ స్కూళ్ళకు పంపించడానికి ఏర్పాటు చేయాలా. సో ప్రభుత్వ టీచర్లు కానీ నాయకులు కానీ, ముఖ్యంగా ప్రభుత్వం చొరవ తీసుకుంటే ఇది చాలా చిన్న విషయం, ఏం లేదు. ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకున్న విద్యార్థులకు ప్రభుత్వ ఉద్యోగాలలో reservation ఓ three percent four percent two percent అని ఒక్క మాట ప్రకటన చేసి ఒక జీవో తీసుకురాని ఒక చట్టం చేయని మీరు అద్దన్న పిల్లలు బ్రహ్మాండంగా స్కూళ్ళకి వెళ్ళిపోతారు. సో ఇది పరిస్థితి. రేషనలైజేషన్ చేయకుండా టీచర్ల సంఖ్యను ఇంకా పెంచుకుంటూ పోవాలి, విద్యార్థుల సంఖ్యను ఇంకా డబుల్ చేయాలి. సో అందుకు ఉపాధ్యాయులు ఎంత ప్రయత్నం చేస్తున్నారో విద్యార్థుల తల్లిదండ్రులు చొరవ చూపాలా, ప్రభుత్వాలు కూడా ఆ విధంగా చొరవ తీసుకోవాలా. ఇది మరి నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you friends, thanks for watching, bye.